లలో ప్రభు మనతో మాట్లాడిన ప్రతి మాటకై దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మీరు కూడా చెప్తారా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉపవాస ప్రార్థనలో దేవుడు ఎన్నో విషయాలు మనతో మాట్లాడుతూ మన అంతరంగములో నుండి ప్రభు కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఈ దినము కూడా దేవుడు తన ప్రత్యేకమైన మాటలు మన కొరకు సిద్ధపరిచారు. పరిశుద్ధ గ్రంథములో నుండి దైవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను రాసినటువంటి మూడవ పత్రిక రెండవ వచనాన్ని లేదా మొదటి రెండు వచనాలను మనం చదువుదాం.
ప్రియుడా,
ప్రియ మొదటి రెండు వచనాలు.
పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన
పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది.
శుభమని చెప్పి వ్రాయి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోహాను గాయు అనేటువంటి ఒక భక్తునికి, ఒక విశ్వాసికి, ఒక పరిచారకునికి ఈ పత్రికను రాస్తున్నట్టుగా మనము చూస్తాం. అంటున్నాడు కదా, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు. ఈ పత్రిక ఎవరికి రాస్తున్నాడు? గాయునకు రాస్తున్నాడు. గాయునకు రాస్తున్నప్పుడు గాయునితో మాట్లాడుతున్న విధానము నిజంగా చాలా గొప్పగా ఉంది. ఎంత గొప్పగా ఉందంటే అక్కడ అంటున్నాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్నాడు. ఏమన్నాడు? నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. పెద్ద అనగా సేవకుడు, దైవ సేవకుడు, ఆ సంఘ కాపరి అనుకోండి, లేదా ఆ సంఘము పైన నాయకుడు అనుకోండి. ఆ సంఘ కాపరి ఆ వ్యక్తిని చూస్తున్నప్పుడు ఆ వ్యక్తిలో ఏమి చూడగలుగుతున్నాడంటే ఎదుగుదలను చూడగలుగుతున్నాడు, గ్రోత్ను చూడగలుగుతున్నాడు. ఏ రకమైన ఎదుగుదల అంటే, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. గాయు నీవు ఆత్మలో వర్ధిల్లుచున్నావు అని చెప్తున్నాడు. ఈ రాత్రి ప్రభువు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీ సేవకుడు మిమ్మల్ని చూచినప్పుడు ఈ మాట మిమ్మల్ని గురించి చెప్పగలడా? మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని పరీక్షగా తెలుసుకున్నప్పుడు ఈ మాట మిమ్మల్ని గురించి చెప్పగలరా? లోకస్తులు మిమ్మల్ని పరిశీలనగా తెలుసుకుంటున్నప్పుడు ఈ మాట మిమ్మల్ని గురించి చెప్పగలరా? You are growing in spirit, you are prospering in spirit. నీవు ఆత్మలో వర్ధిల్లుచున్నావు, నీవు ఆత్మలో ఫలిస్తున్నావు. ఈనాడు చాలా మందిని మనం చూస్తాము, వారు శారీరకంగా అభివృద్ధి చెందుతున్నారు, శారీరకంగా వర్ధిల్లుతున్నారు, దీవెనలతో తృప్తిపరచబడుతున్నారు. లోక సంబంధమైన విషయాలతో వారి గిన్నె నిండి పొర్లుతుంది. కానీ అంతరంగము, వారి ఆత్మ నిరాశగా ఉంది, వారి ఆత్మ ఎండిన స్థితిలో ఉంది, వారి ఆత్మ ఫలింపు లేని స్థితిలో ఉంది, వారి ఆత్మ వర్ధిల్లడము లేదు. కానీ they are growing in everything. కానీ గాయు దగ్గరకు వచ్చే లోపల it is different. గాయుతో అంటున్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం, as you prospering in spirit, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారముగా నీవు అన్ని విషయములలో కూడా వర్ధిల్లాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు నా ప్రేమేటువంటి వారులారా, మీ సేవకుడు లేదా మిమ్మును గురించి ఎవరైనా చెప్పగలుగుతున్నప్పుడు నీవు ఎంతగా దేవునిలో వర్ధిల్లుతున్నావో ఆ రీతిగా ప్రభు నీకు అన్ని విషయాల్లో సహాయం చేయాలని చెప్తే ఒక్కసారి ఆలోచన చేయండి. మన ఆత్మీయతను బట్టి, మన అంతరంగ స్థితిని బట్టి, మన ఆత్మీయ ఎదుగుదలను బట్టి ఒకవేళ దేవుడు నిన్ను దీవించడము, నీకు సహాయము చేయడము ప్రారంభిస్తే ఏ రీతిగా నువ్వు ఎదగలవు, ఎంత మేరకు నువ్వు ఫలించగలవు, ఎంత మేరకు నువ్వు తృప్తిగా ఉండగలవు కదండి. చాలామంది జీవితాల్లో భక్తి జీవితము అరకొరగా ఉంది, కానీ వారి జీవితాల్లో మేలులు సమృద్ధిగా ఉన్నాయి. కారణం ఏంటంటే దేవుడు వారిని ఆ కృపలో విస్తరింపచేస్తున్నాడు, కృపలో విస్తరింపచేస్తున్నాడు. కానీ గాయు దగ్గరకు వచ్చిన the biblical principal ఏంటంటే, ఒక వ్యక్తి ఆరోగ్యకరమైన ఆశీర్వాదాన్ని కలిగి ఉండాలంటే, ఒక వ్యక్తి దీవెనకరమైన మేలులు కలిగి ఉండాలంటే ఆ వ్యక్తి మొదట ఆత్మలో వర్ధిల్లుతూ ఉండాలి, ఆత్మలో వర్ధిల్లుతున్నాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని ప్రార్థిస్తున్నాను అంటున్నాడు. ఇంతకు గాయులో ఆత్మీయ ఎదుగుదలను ఏం చూశాడు ఆ సేవకుడు? దేనిని బట్టి గాయును గురించి చెప్పగలుగుతున్నాడు? గాయు నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్నావు అని సేవకుడు చెప్తున్నాడు అంటే గాయులో ఏవో ఆత్మ సంబంధమైన విషయాలు ఆ సేవకుడు చూచి ఉండాలి. అప్పుడే ఆ వ్యక్తిని గురించి చెప్పగలుగుతాడు కదండి. మరి ఏంటి ఆ లక్షణాలు? గాయు దగ్గర ఆత్మలో ఎదుగుతున్నటువంటి ఆ లక్షణాలు ఏంటివి అని నేను ఈ సాయంకాలాన్ని పరీక్షించినప్పుడు I can found two things, రెండు ప్రాముఖ్యమైన విషయాలు అక్కడ నేను చూడడం జరిగింది. మూడో వచనం, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారు అని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము. గాయు ఆత్మలో వర్ధిల్లుతున్నాడు అని దేనిని బట్టి చెప్పగలుగుతున్నాడు సేవకుడు అంటే సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాడంట. దేనిని అనుసరించి? సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాడు. ఏంటి సత్యము? సత్యం ఏంటి అంటే దేవుని యొక్క వాక్యమే సత్యము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అడుగుజాడలే సత్యము. అందుకనే యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ త్రోవలో నడిచాడో అదే సత్యమైన మార్గము. గాయును గురించి పరీక్షగా తెలుసుకున్నప్పుడు గాయును గురించి వెతికినప్పుడు, గాయును గురించి వారు వీరు చెప్తున్నప్పుడు విన్నప్పుడు ఏమి విన్నాడు గాయును గురించి అంటే, గాయు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాడు. అందుకని ఆ మాట అంటాడు కదా, నీవు సత్యమును అనుసరించి సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యం ఇచ్చారు. ఏ రకమైన సాక్ష్యాన్ని ఇచ్చారు గాయును గురించి అంటే, సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారు అని చెప్పారంట. ఈరోజు నీ గురించి ఏ సాక్ష్యం ఇస్తారు? ఈరోజు నిన్ను గురించి ఎటువంటి సాక్ష్యాన్ని లోకం ఇవ్వగలుగుతుంది? ఈరోజు సత్యమును అనుసరించి నీ ప్రవర్తన అంతటిలో న్యాయమైన ప్రవర్తనను నువ్వు అనుసరించి క్రమమైనటువంటి నడవడికను నువ్వు అలవర్చుకుని దేవుడు చూపించిన సత్మార్గములోనే నీవు నడుస్తున్నావు అని నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వగలరా? అని నిన్ను గురించి నీవు చెప్పగలవా? నా ప్రియమైనటువంటి వారు ఆలోచించండి. చాలా సందర్భాల్లో మన జీవితాలు సత్యమునకు దూరంగా ఉంటాయి, సత్యమునకు దూరంగా ఉంటాయి, ఈ లోక యథార్థతకు దూరంగా ఉంటాయి, దేవుని దృష్టిలో సత్యమైన ప్రవర్తనకు దూరంగా ఉంటాయి. కానీ గాయు దగ్గర అది లేదు. గాయును చూచినప్పుడు గాయు సత్యమునకు దగ్గరగా బ్రతుకుతున్నాడు. అందుకని అంటాడు, ఆ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కన్నా ఎక్కువైన సంతోషం ఏమీ లేదు. ఒక వ్యక్తి తన ఆత్మీయ ఎదుగుదలలో సత్యమైన ప్రవర్తన కలిగి జీవించడం కన్నా శ్రేష్టమైన ఫలము మరొకటి సంఘములో లేదు. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మనము సత్యమైన ప్రవర్తనను మన జీవితాల్లో అలవర్చుకోవాలి. రెండవది, ఐదవ వచనం నుండి, ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు. చాలు. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నా అంటే పరదేశులు. వాస్తవానికి ఎవరైతే గాయు ఉన్నటువంటి సంఘములో కొంతమంది అంట వారు పరదేశులంట. పరదేశులు అంటే వేరే దేశపు వారు, వేరే ప్రాంతపు వారు. కానీ వారి ఎడల గాయు నడుచుకుంటున్న విధానము ఏంటి అంటే విశ్వాసికి తగినట్టుగా నువ్వు నడుచుకుంటున్నావు. అంటే వారిని చేరదీసే విషయంలో కానివ్వండి, వారిని ప్రేమించే విషయంలో కానివ్వండి, వారిని పలకరించే విషయంలో కానివ్వండి, వారిని ఆలింగనం చేసుకునే విషయంలో కానివ్వండి, వారితో అంటిపెట్టుకుని నడిచే విషయంలో కానివ్వండి, వారి పట్ల శ్రద్ధ చూపే విషయంలో కానివ్వండి, వీటన్నిటిలో విశ్వాసికి తగినట్టుగా నువ్వు నడుచుకుంటున్నావు. ఏదో పరదేశి కదా నిన్ను తీసివేయట్లా. చాలా సందర్భాలలో ఎవరైనా మందిరములోనికి ఒక క్రొత్త వ్యక్తి, నీకు పరిచయం లేని వ్యక్తి వస్తే మీరు ఎలా ప్రవర్తిస్తారు? మీరు ఎలా ప్రవర్తిస్తారు? ఎవరో వచ్చారండి ఈరోజు ఇదినాన మందిరానికి, వారు వచ్చారు, వారు మట్టుకు వారు వెళ్ళిపోయారు. ఏ రోజైనా ఒక క్రొత్త వ్యక్తి మందిరంలోనికి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని క్రీస్తు ప్రేమను బట్టి వెళ్ళి పరిచయం చేసుకున్నావా? ఆ వ్యక్తి యొక్క అక్కర ఏంటో తెలుసుకున్నావా? ఆ వ్యక్తి కొరకు ప్రార్థించావా? ఆ వ్యక్తి యొక్క భారాన్ని నువ్వు గుర్తించగలిగావా? ఆ వ్యక్తి యొక్క అక్కరను నువ్వు తీర్చగలిగావా?
ప్రవీణ్ అన్న విషయంలో సంతోషం అనిపిస్తుంది. మైలు సముద్రం నుండి ఆ అక్కను పిలుచుకొని వస్తాడు. I don't know, అది నిజంగా ఒక గొప్ప పరిచర్య. ఒక స్త్రీ కొంత ఒక ఇద్దరు ముగ్గురిని మైలు సముద్రం నుండి ఆటోలో నేను చూస్తాను. మందిరము ఆరాధన ప్రారంభమైన తర్వాత వాళ్ళు బహుశా ఫోన్ చేస్తారేమో అన్నకి. వా వెళ్తాడు, వెళ్ళి వారిని పిలుచుకొని వస్తాడు. మరలా మందిరం అయిన తర్వాత అంతే బాధ్యతాయుతంగా వెళ్ళి అక్కడ విడిచిపెట్టి వస్తాడు. అంటే ఏంటి, వారు వాస్తవానికి ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కాదు. వా పెద్ద మనకి వారితో వారితో ఇచ్చిపుచ్చుకునేటువంటి లావాదేవీలు కూడా ఏమీ లేవు. కానీ ఏం జరుగుతుంది అంటే, పరదేశి దేవుని మందిరానికి వచ్చినప్పుడు వారి పట్ల దేవుని ప్రేమను మనం కనపరచాలి. ఇది ఒకరి గురించి కాదు, గాయు దగ్గర ఉన్నటువంటి శ్రేష్టమైన లక్షణంలో అది ఒకటి. ఒక వ్యక్తి దేవుని యొక్క ఆత్మలో వర్ధిల్లుచున్నప్పుడు ఆ వ్యక్తి ఇటువంటి కార్యాలను చేయగలుగుతాడు, అన్యుని చేర్చుకోగలుగుతాడు, అన్యుని చేరదీయగలుగుతాడు, లేదా నూతన వ్యక్తులతో సత్సంబంధాన్ని ఏర్పరచుకోగలుగుతాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. గాయు దగ్గర ఉన్నటువంటి రెండవ లక్షణము ఆ పరదేశులను చేరతీయడం. మూడవ మాట చూడండి, వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యము ఇచ్చిరి. చాలు. ఏమని దేని గురించి సాక్ష్యం ఇచ్చారట? గాయుకున్న ప్రేమ, గాయు క్రీస్తు ప్రేమను ఆ సంఘములో ఏ రీతిగా, ఆ ప్రజల మధ్య ఏ రీతిగా కనపరుస్తున్నాడో దానిని గురించి యెరూషలేము సంఘములోనికి వచ్చి ఆ సహోదరులు సాక్ష్యం ఇస్తున్నారంట. గాయు కక్షలు రేపుతున్నాడు, సంఘములో విభేదాలు రేపుతున్నాడు, సంఘములో అల్లర్లు రేపుతున్నాడు అన్న సాక్ష్యాన్ని ఇవ్వలేదండి గాయును గురించి. గాయును గురించి ఇదిగో సంఘాన్ని రెండుగా ఏ రీతిగా చీలగొట్టాలి అనేటువంటి తంత్రాన్ని కల్పిస్తున్నాడని చెప్పట్లేదండి గాయును గురించి. గాయును గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రేమను ఏ రీతిగా కనపరుస్తున్నాడో అదే వారు చెప్పగలిగారు. ఏది చూశారో దాని గురించి వారు సాక్ష్యం ఇవ్వగలుగుతున్నారు. మీ మట్టుకు ప్రియ సహోదరులరా, మిమ్మల్ని గురించి సంఘములో మీ ప్రవర్తన గురించి, లోకములో మీ ప్రవర్తన గురించి చెప్పవలసి వచ్చినప్పుడు ప్రేమను గురించి చెప్పగలుగుతున్నారా? ద్వేషమును గురించి చెప్పగలుగుతున్నారా? సంఘములో ఎటువంటి ప్రేమ కలిగి నడుచుకుంటున్నామో దానిని గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నారా? సంఘములో ఎటువంటి కలహాలు ఉన్నాయో దానిని గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నారా? కొరింథీ సంఘముతో పౌలు మాట్లాడుతూ అంటాడు, మీలో కొందరు అపోలో వాడనని, కొందరు పౌలు వాడనని, కొందరు క్రీస్తు వాడనని ప్రకటించుకొని వచ్చినారని నా తాత్పర్యము అంటాడు. మీలో కలహములు కలవని నేను విన్నాను, అది కొంత మట్టుకు సత్యమని నేను నమ్ముచున్నానన్నమాట అన్నాడు. పౌలు విభజింపబడ్డాడా? లేదా అపోలో విభజించ అపోలో దేవుని సువార్త సిలువ మోసాడా? సిలువ వేయబడింది క్రీస్తు. మనమందరము క్రీస్తు వారము, ఏకభావము ఏకతాత్పర్యము కలిగి ఉండాలి అని చెప్పి కొరింథీ సంఘమును గురించి మాట్లాడినప్పుడు పౌలు ఇచ్చిన సాక్ష్యం.
కొరింథీ సంఘములో ప్రేమ లేదు, కొరింథీ సంఘములో సమాధానము లేదు, కొరింథీ సంఘములో దేవుని యొక్క ఆ ఐక్యత లేదు, కొరింథీ సంఘములో ఏకాభిప్రాయము లేదు. అక్కడ క్రీస్తు విభజింపబడినట్టుగా, విశ్వాసులు విభజించబడినట్టుగా, అపోలో వాని గాను పౌలు వాని గాను క్రీస్తు వాడనని గాను మూడు భాగాలుగా సంఘము విభజించబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైనటువంటి వర్లరా. అదే గాయు దగ్గరకు వచ్చినప్పుడు గాయు దగ్గర అటువంటి మనస్పర్ధాలు లేవు. గాయు దగ్గరకు వచ్చినప్పుడు గాయు ఆ అన్యజనులైనా ప్రేమతో చేరదీస్తున్నాడు, తన మట్టుకు తాను సత్యం అనుసరించి నడుచుకుంటున్నాడు. సంఘములో ఉన్న వారందరి ఎడల ఒక చక్కటి ప్రేమపూర్వకమైన వాతావరణాన్ని స్థిరపరుచుకొని నడుచుకుంటూ ఉన్నాడు. ఇది గాయులో ఆత్మీయ కనబడుతున్నటువంటి ఆత్మీయ ఎదుగుదల. ఇది గాయులో కనబడుతున్నటువంటి ఆత్మీయ అభివృద్ధి. ఈ ఆత్మీయ ఎదుగు అభివృద్ధి విన్నటువంటి యోహాను భక్తుడు గాయును గురించి సంతోషిస్తూ ఉన్నాడు. ఈరోజు నిన్ను గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు tell me what three things which which we can please your servant of God. దేవుని సేవకుని సంతోషపరచగలిగిన మూడు ప్రాముఖ్యమైన విషయాలు మీ జీవితాల్లో ఏవైనా చెప్పండి. అటు ప్లీజ్ గాడ్, దేవుని సంతోషపరిచే మూడు గొప్ప విషయాలు ఏవో మీ జీవితాల్లో నాకు చెప్పాల్సిన అక్కర్లా, మీ డైరీలో మీరు రాసుకోండి. నాలో ఈ ఉన్నతమైన లక్షణం ఉంది, నాలో ఈ ఈ శ్రేష్టమైన లక్షణం ఉంది, నాలో ఈ ఆత్మకార్యం ఉంది, నాలో ఈ ఆత్మీయ అభివృద్ధి కనపడుతుంది అని నిన్ను గురించి నీవు సాక్షి, లోకస్తులు కాదు, give witness about yourself. మొదట నిన్ను గురించి నువ్వు సాక్ష్యమే, నిన్ను గురించి నువ్వు చెప్పుకో, నిన్ను గురించి నీ ప్రాణాన్ని నువ్వు ఒప్పింపజేసుకో. చూడండి, కొన్ని సందర్భాల్లో నేను ఎంత తప్పు పనులు చేసినా నన్ను నేను ఏం చేసుకుంటాను? సమర్థించుకుంటా, నన్ను నేను వెనుకేసుకుంటా. ఎందుకంటే అది మనిషి యొక్క లక్షణం. కానీ మనలో మనకు అంతరంగ పోరాటం జరుగుతుంది చూసారా? మన ఆత్మకి మనకి మధ్య మన ఆత్మ మాట్లాడుతుంది, రే నువ్వు తప్పు చేస్తున్నావు, రే ఇది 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 నీకు తగింది కాదు అని మన ఆత్మ మనకు చెప్తుంది కదా. అప్పుడు మన ఆత్మకు మనం ఏం చెప్తామో తెలుసా? Yes, I'm doing wrong. అందుకని మనలో మన ఆత్మను గురించి మనం మనం మన ప్రాణాన్ని మనం ఒప్పించుకోగలిగితే you are perfect. మనుషులకు కాదు, మనుషుల ముందు కాదు, నీ ఏకాంత సమయంలో నువ్వు నీ ఆత్మ ఏం మాట్లాడుకుంటారు అక్కడ తెలియచేయబడుతుంది నీ ఆత్మీయ అభివృద్ధి ఏంటో. కొన్ని సందర్భాలలో ప్రియమైనటువంటి వారులారా, ఎన్నో ఆత్మ సంబంధమైన కార్యాలు ఉన్నాయి, ఎన్నో ఆత్మ సంబంధమైన కార్యాలు ఉన్నాయి. కానీ చేసి చూ చేదుకున్నప్పుడు లేదా వాటిని వెలుగు తీసే ప్రయత్నము చేసినప్పుడు విశ్వాసులలో ఒక్కటంటే ఒక్క ఫలము కూడా కనపడదు. యేసు ప్రభుల వారు మధ్య మధ్యాహ్నము వేళ చాలా ఆకలి కొన్నాడంట. ఆకలి కొన్ని దూరంగా పచ్చగా అంజూరపు చెట్టు కనపడుతూ ఉంటే ఆకలి తీర్చుకోవడానికి అంజూరపు చెట్టులో ఏవైనా ఫలాలు కనపడతాయేమో అని అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి చూశాడంట. వెళ్ళి చూస్తే అక్కడ ఫలం ఒక్కటి కూడా, యేసు ప్రభువారి ఆకలి తీర్చగలిగిన ఫలము ఒక్కటంటే ఒక్కటి అక్కడ లేదు.
నా ప్రియమైనటువంటి వారులారా, నేనేమంటున్నానంటే ఆత్మ సంబంధమైన కార్యాలు చాలా ఉన్నాయి. ఆత్మలో మనం అభ్యాసం చేయవలసిన కార్యాలు చాలా ఉన్నాయి. కనీసము వాటిలో నీ జీవితంలో కొన్నైనా ఉన్నాయా? ప్రభుని నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ దగ్గర ఏదైనా మంచిది ఉంది అని ప్రభు వెతికినప్పుడు నీలో ఏ ఒక్క శ్రేష్టమైన లక్షణమైనా కనపడుతుందా? దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, పేతురు రాసినటువంటి రెండో పత్రిక, పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం లేదా పద పద్దెనిమిదవ వచనం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఏం చెప్తున్నాడు పేతురు ఇక్కడ? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందాలంట. దేనిలో అభివృద్ధి పొందాలి? దేవుని యొక్క కృపలోను దేవుని యొక్క జ్ఞానములోను మనము అభివృద్ధి పొందాలి అని పేతురు ఇక్కడ ఆశపడుతున్నాడు. ఏంటి కృపలో వర్ధిల్లడము, ఏంటి జ్ఞానములో వర్ధిల్లడము అంటే, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలన వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. చాలు. రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటున్నాడు. నువ్వు రక్షణ విషయంలో ఎదగాలి అంటే అక్కడ అంటాడు దుష్టత్వము, కల్మషము, కపటము, వేషధారణ, సమస్తమైన దూషణ మాటలు ఇవి మానాలి. ఇవన్నీ గాయులో కనపడుతున్న ఆ మూడు మాత్రమే కాదు, ఇవి కూడా ఆత్మలో నువ్వు వర్ధిల్లడమే. ఇవి చేసినప్పుడు కూడా నువ్వు ఆత్మలో వర్ధిల్లడమే. ఇది చేసినప్పుడు కూడా నువ్వు ఆత్మలో ఎదిగినట్టే. అందుకని అక్కడ అంటాడు, రక్షణలో నువ్వు ఎదగాలి అంటే వీటిని మానుకోవాలి. వీటిని మానుకోకుండా, కల్మషమును మానుకోకుండా, దుష్టత్వమును మానుకోకుండా, అసూయను మానుకోకుండా, కపటమును మానుకోకుండా నేను రక్షణలో ఎదిగిపోతున్నాను అంటే అది నీ భ్రమ. నీవు రక్షణలో ఎప్పటికీ ఎదగలేవు. నీవు పాలను, వాక్యం అనే పాలను అపేక్షిస్తున్నప్పుడు ఆ వాక్యము నీలో ఏం చేస్తుందంటే ఈ దుష్టత్వాన్ని తీసివేస్తుంది, కల్మషాన్ని తీసివేస్తుంది, మలినాన్ని తీసివేస్తుంది, కపటమును తీసివేస్తుంది. వాక్యము హృదయములో ఉన్నవాడు అసూయపడడు, వాక్యము హృదయములో ఉన్నవాడు మోసము చేయడు, వాక్యము హృదయములో ఉన్నవాడు ఆ అబద్ధ సాక్ష్యములు పలకడు, వాక్యము కలవ హృదయములో దాచుకున్నవాడు దుష్ట సంబంధమైన మాటలు మాట్లాడడు. ఆ వాక్యం ఏం చేస్తుందంటే ఆ వ్యక్తిని పవిత్రపరుస్తుంది. ఆ వాక్యము ఆత్మ సంబంధమైన ఫలాన్ని బయటికి ప్రవహింపచేస్తుంది. ఆత్మ సంబంధమైన జీవాన్ని మనలో నుండి విడుదల చేస్తుంది. అందుకని అక్కడ అంటాడు మొదటి అధ్యాయంలో, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఆ చివరి మాటలు చదువుతారా మీరు? వాక్యమును మొదటి అధ్యాయం చివరి వచనాల్లో
సర్వశరీరులు గడ్డిని పోలి
సర్వ శరీరులు గడ్డ, దానికన్నా పై మాటమ్మా, దాని పై వచనం,
మీరు సత్యమునకు విధేయులగుట చేత మీరు సత్యమును
మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను
మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారై ఉండి ఒకని ఒకడు హృదయపూర్వకముగా
ఒకరినొకడు హృదయపూర్వకముగాను ఆ ప్రేమించుడి.
గాను ప్రేమించుడి.
తర్వాత ఏలయనగా సర్వ శరీరులు గడ్డని పోలి ఉన్నారు
ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలి వారి అందమంతయు గడ్డి పువ్వుల వలె ఉన్నది.
ఉన్నది.
గడ్డి ఎండిన దాని పువ్వులు రాలును.
ఇరవై రెండో వచనం తల్లి, మీరు క్షయ బీజ క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజముగా పుట్టబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత నీ మనసులను పవిత్రపరచుకుని వారయుండి.
శాశ్వత దేవుని నిష్కపటమైన.
ఇవే కదా మనం చూస్తున్నాము. గాయు దగ్గర సత్యమునకు లోబడ్డము, సహోదరులను ప్రేమించడము, వారికి ఉపచారము చేయడము, ఇవన్నీ ఎలా గాయుకు వచ్చినాయి అంటే అక్కడ రాయబడుతుంది అక్షయమగు వాక్యము కాక, లేదా అక్షయమగు వాక్యం అనే బీజముల నుండి శాశ్వతమైన జీవము మీ దేవుని వాక్యం మూలముగా మీలో పుట్టింపబడుతున్నది అంటాడు. దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే మన హృదయంలో నాటుకుంటామో ఆ దేవుని యొక్క వాక్యము శాశ్వతమైన జీవఫలాన్ని, ఆత్మఫలాన్ని మనలో నుండి ఉబ్బక చేస్తుంది. ఆ ఆత్మఫలం ఏం చేస్తుందంటే నిన్ను దేవునికి తగినట్టుగా మారుస్తుంది, దేవుని యొక్క చిత్తములోనికి మారుస్తుంది, దేవుని యొక్క రూపంలోనికి మారుస్తుంది, దేవునికి తగినట్టుగా ప్రవర్తించే విధంగా మారుస్తుంది. ఆత్మ సంబంధమైన ఎదుగుదలను నీలో తీసుకొని వస్తుంది. ఈ రాత్రి ఒక మాట మిమ్మల్ని అడగనివ్వండి, are you growing in spirit? ఇంత ప్రసంగం ఏంటంటే మనం పరీక్షించుకుందామని, ఆత్మలో ఎదుగుతున్నామా లేదా శరీర సంబంధమైన కార్యాలలో ఎదుగుతున్నామా? నువ్వు ఆత్మలో ఎదగలేకపోతే నీ జీవితము దేనికి పనికిరాని నిష్ప్రయోజనమైనదిగా ఉంటుంది. అదే నువ్వు ఆత్మలో ఎదుగుతున్నట్టయితే ప్రభువు నిన్ను అంచెలంచెలుగా దీవించి నీ జీవితాన్ని గొప్పగా వాడుకుంటాడు. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక.